నిహారిక కృష్ణబాబు ఒంటరిగా మాట్లాడుకుంటూ ఉంటారు. కలవనివ్వను అవనిని, అవని కూతుర్ని జన్మలో ఒకటి కానివ్వను, ఎప్పటికీ వాళ్ళిద్దరిని కలవనివ్వను అని నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటే ఆ మాటలను దూరం నుంచి అక్షయ్ వింటుంది. అవని బిడ్డ గురించి తెలిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆ బిడ్డ ఎవరన్నది అవనికి తెలియని ఆ రోజు హాస్పిటల్లో నర్సుకి డబ్బులిచ్చి అవని బిడ్డ చనిపోయినట్టు డాక్టర్లని మేనేజ్ చేసి అవని బిడ్డను అవనికి దూరం చేశాము అని నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటే ఆ మాటలను అక్షయ దూరం నుంచి వింటూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ పరిగెత్తుకుంటూ అవని శ్రీకర్ దగ్గరకు వెళ్తుంది. అవని శ్రీకర్ ఆ టైంలో బాధపడుతూ ఉంటారు. మేడం మేడం, మీ కూతురు మీకు దూరం అవటానికి కారణం ఎవరా అని చెప్పి మీరు రోజు బాధపడుతూ ఉంటారు కదా, మీ కూతురు మీకు దూరం అవటానికి కారణం ఎవరో తెలిసింది మేడం అని అక్షయ చెప్తూ ఉంటుంది. అవునా అక్షయ, ఎవరు కూతురు దూరం అవటానికి కారణం అని చెప్పి అవని శ్రీకర్ అక్షయను అడుగుతూ ఉంటే అక్షయ వినిపించకుండా అవని శ్రీకర్కి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా వినిపించదు. ఇక అక్షయ్ చెప్పిన మాటలు విని అవని శ్రీకర్ షాక్లో ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.